అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కొన్ని సంఘటనలు చూస్తా అంటే కొన్ని సామెతలు గుర్తొస్తాయి. ఆడలేక మధ్యలో తెరువు అన్నట్టు వైసీపీ పాలనలో తెలుగుదేశం janasena కూటమి నాయకులు ఎవరైతే తిట్టారో లేకపోతే అనరాని మాటలు అన్నారో వాళ్ళందరినీ వదిలిపెట్టి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని, సోషల్ మీడియాలో షేర్లు చేసిన వాళ్ళ మీద పోలీసులు కేసులు పెడతా ఉన్నారు. రైట్, వికృతమైన చేష్టలతో, వికృతమైన భాషతో, ఇష్టం వచ్చినట్టు సభ్య సమాజం వినలాని మాటలతో తిట్టిన వాళ్ళని, మాజీ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, లేకపోతే వైసీపీ నాయకుల్ని వదిలిపెట్టి చిన్న చిన్న సోషల్ మీడియాలో కార్యకర్తల మీద ఈ దాడి చేస్తూ ఉన్నారు కూటమి పెద్దలు. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పనిచేశారు. ఏది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని వ్యక్తి స్వేచ్ఛ, భావ స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛ వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని లిమిట్లో మాట్లాడిన వాళ్ళని ఎవరేం చేయలేరు. కాకపోతే లిమిట్ లేకుండా మాట్లాడారని చెప్పి కొంతమంది మీద చర్యలు తీసుకున్నారు అప్పట్లో వైసీపీ ప్రభుత్వంలోని పెద్దలు కూడా. అదే పరిస్థితి ఇవాళ ఈ కూటమి పెద్దలు కూడా అది అదే చేస్తూ ఉన్నారు. అయితే దానికి ఒక లిమిట్ ఉంది. లిమిట్ దాటి మాట్లాడిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం ఆవశ్యకత ఉంది. ముఖ్యంగా కొడాలి నాని, వంశీ, జోగి రమేష్, అవినాషు, పేర్ని నాని, అంబటి రాంబాబు, మళ్ళా నెల్లూరు జిల్లా అనిల్ కుమార్ యాదవ్, రోజా, వైజాగ్ గుడివాడ అమర్నాథ్, ఇలాంటి వాళ్ళందరినీ కూడా వక్ర భాష మాట్లాడిన వాళ్ళని వీళ్ళందరినీ వదిలిపెట్టారు. వాళ్ళందరూ కోర్టులకు పోయి స్టేలు తెచ్చుకున్నారు, లేకపోతే స్టేల్లో కంటిన్యూ అరెస్ట్ వారెంట్ల గురించి అరెస్ట్ గురించి తప్పించుకున్నారు. ఇకపోతే సినిమా ఫీల్డ్లో వర్మ, లేదంటే పోసాని కృష్ణమురళి, వీళ్ళందరినీ వదిలిపెట్టేశారు. పెద్ద పెద్ద వాళ్ళందరినీ వదిలిపెట్టి చిన్న చిన్న చేపల మీద ఈ ప్రతాపం చూపిస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే వాళ్ళకి కోర్టుకు వెళ్ళే డబ్బులు ఉండవు, కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చుకోలేరు. కాబట్టి ఈ చిన్నాళ్ళ మీద దాడి ప్రక్రియ మొదలెట్టారు. ప్రజల్లో కూడా చర్చించుకున్నారు ఈ విషయం మీద. ఏమని, ఈ చిన్న చిన్న వాళ్ళందరినీ పట్టుకున్నారు, పెద్ద వాళ్ళందరినీ వదిలిపెట్టేశారు. ఇప్పటికి ఆరు నెలలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి, ఆరు నెలల్లో కనీసం ఒక బాధ్యత గలాన్ని అరెస్ట్ చేయలేదు అని చెప్తా ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం పెద్దలు ఆలోచించుకోవాలి. ఈ చిన్న చిన్న వాళ్ళ మీద చర్యలు తీసుకునే బదులు పెద్దవాళ్ళు నలుగురు తీసుకు లోపలేసేస్తే ఇది ఈ ఈ వాట్సాప్లో పెట్టే ప్రక్రియ అనేది ఆగిపోతుంది. ఎందుకంటే పెద్దాళ్ళని వేసేసరికి మనం చేయకూడదు అనేది ఎవరికాడికి అర్థమవుతుంది. దీని మీద కూటమి పెద్దలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.